Hello my dear learning companions, welcome to Express English. My name is Raghavendra. ఈ రోజు నుంచి మన Express English అనే జర్నీ స్టార్ట్ అవబోతుంది. దీనికంటే ముందు అసలు ఈ కోర్స్ ఏంటి, ఇరవై ఒకటి రోజులే ఈ కోర్సు పెట్టడానికి గల కారణం ఏంటి, దీంట్లో మేము ఏ విధంగా నేర్పిస్తాం మీకు ఇంగ్లీష్, అండ్ మీరు ఏ విధంగా నేర్చుకుంటే ఇంగ్లీష్ని ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారనే విషయాల్ని ఈ రోజు ఈ సెషన్లో ఖచ్చితంగా మనం తెలుసుకుందాం. అయితే దయచేసి ఇంకెవ్వరు కూడా ఎవరు ఈ కోర్సులో జాయిన్ అయినా సరే ఈ ఇంట్రొడక్షన్ వీడియో మిస్ అవ్వకండి. ఇది చూసిన తర్వాత, ఇందులో నేను చెప్పే విషయాల్ని పాటించిన తర్వాత మాత్రమే డే వన్ నుంచి మన కోర్సుని స్టార్ట్ చేయండి. దయచేసి దయచేసి నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే, ఈ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అనేది మీరు తీసుకుంటున్నట్టయితే ఇరవై ఒకటి రోజుల్లో మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలి, నేర్చుకోవాలి, రాయాలి అనే ఆశ, తపన మీ లక్ష్యం అయితే ఇంగ్లీష్ నేర్చుకోవడం నేర్పించడం మా బాధ్యత. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్క రోజు కూడా మీరు స్కిప్ చేయకుండా ట్వంటీ వన్ డేస్ మీరు ప్రా మీన్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది ఈ ఈ కోర్సులో భాగంగా. అందులో ముందుగా అసలు ఎవరు ఈ రాఘవేంద్ర, ఈయన తీసుకొచ్చినటువంటి ఈ Express English twenty one days అనే కోర్స్ ఏంటి, దీంట్లో ఏ విధంగా నేర్చుకోవాల్సి ఉంటుంది, ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ ఈ వీడియో కింద మేము ఇచ్చేటటువంటి మెటీరియల్ని మొత్తం చదివిన తర్వాతనే మీరు మన కోర్సును స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి, ఆ తర్వాత గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన చాలామంది విద్యార్థులు కానీ అభ్యాసకులు కానీ మా దగ్గర లెర్నర్స్ అందరూ కూడా ఇంగ్లీష్ మాకంటే భయం సార్ అన్నారు. అందులో భాగంగానే ఈ కోర్స్ స్టార్ట్ చేయడానికంటే ముందే కొంత మెటీరియల్ని మీకు ఇస్తున్నాం ఈ ఇంట్రొడక్షన్ క్లాస్ కింద పీడిఎఫ్ రూపంలో. అది ఖచ్చితంగా మీరు చదవాలి. చదివి ఈ బేసిక్స్ తెలిస్తేనే డే వన్ నుంచి మనం స్టార్ట్ చేయబోయేటటువంటి జర్నీ ఏదైతే ఉంటుందో అది మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజటి ఈ సెషన్లో మనం స్టార్ట్ చేద్దాం. ఇక ముందుగా నా పేరు Raghavendra. By profession I'm an assistant professor. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఇంగ్లీష్లో క్లాసెస్ చెప్తున్నాను. అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అంతకు ముందు నుంచే, అంటే సుమారు పన్నెండు సంవత్సరాల నుంచి నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టీచ్ చేస్తున్నాను. గత ఎనిమిది సంవత్సరాలుగా నేను spoken English, communication skills, corporate and business ఇంగ్లీష్ని, soft స్కిల్స్ని కూడా టీచ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చాలామంది మనలో మన ఇంగ్లీష్ నేర్చుకునే నేపథ్యం ఉన్న వాళ్ళందరిలో కూడా చాలామంది తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి, గ్రామీణ నేపథ్యం నుంచి, ఇంకొంతమంది ప్రభుత్వ స్కూళ్ళలో చదివి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అవకాశం లేక, సో ఇలాంటి వివిధ నేపథ్యాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ మూడింటికి చెందిన వాడినే నేను కూడా. నేను కూడా ఒక చిన్న పల్లెటూరులో పుట్టాను, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. మేము చదువుకునేటప్పుడు ఎయిత్, నైన్త్, టెన్త్ స్టాండర్డ్లో మాకు కనీసం ఇంగ్లీష్ చెప్పే టీచరే లేరు మూడు మూడు సంవత్సరాలు అప్పట్లో. అండ్ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, గ్రామీణ నేపథ్యం, ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నాను నేను. నేను కూడా ఎన్నోసార్లు అవమానాల పాలయ్యాను. ఇంగ్లీష్ రాకపోవడం వల్ల కెరీర్లో మంచి అవకాశాలని కోల్పోయాను.
అలాంటి సమయంలోనే నాకు ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న ఆసక్తి ఏర్పడింది. ఆ తర్వాతే నేను ఇంగ్లీష్ని ఎలా నేర్చుకున్నాను అండ్ ఏ విధంగా నేర్చుకున్నాను అనేది మీరు జోస్ టాక్స్ అనే ఒక వీడియోలో మీరు యూట్యూబ్లో చూడవచ్చు. అయితే దానికంటే ముందు మరి ఒక గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న నాలాంటి వాడికే ఇంగ్లీష్ని ఎంతో కొంత నేర్చుకొని ఇప్పటి వరకు నేను సుమారు పదివేల మందికి పైగా పర్సనలైజ్డ్ మెంటర్షిప్ ద్వారా ఇంగ్లీష్ నేర్పించగలిగాను. ఇందులో చాలామంది స్టూడెంట్స్, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు అండ్ కొంతమంది I mean గృహిణులు, టీచర్లు, లెక్చరర్లు, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ అండ్ వీళ్ళతో పాటుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్లో, సిబిఐ డిపార్ట్మెంట్లో అండ్ అలాగే ఉమెన్ సేఫ్టీ వింగ్లో పనిచేసేటటువంటి కొంతమంది పోలీస్ అధికారులు, కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు, ఆ పై స్థాయి అధికారులు కొంతమందికి అండ్ కొంతమంది ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులకి, central government and state government ఎంప్లాయీస్కి అండ్ వీళ్ళతో పాటుగా నేను చాలా వరకు కొంతమంది పాలిటీషియన్స్కి, అంటే ఎవరైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంత లీడింగ్ పార్టీలలో ఉన్నటువంటి, మేజర్ పార్టీలలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకి, ఆ తర్వాత స్పోర్ట్స్ పర్సన్స్కి అండ్ ఆ తర్వాత సినిమాల్లో పనిచేసే కొంతమంది యాక్టర్స్కి, ఇలా అందరికీ నేను ఇంగ్లీష్ నేర్పిస్తున్నాను. కేవలం మన ఇండియాలో ఉన్న వారికి కాకుండా సుమారు ఇరవై దేశాల్లో America, Australia, New Zealand, Kuwait, Dubai, Singapore, Malaysia and Nepal లాంటి దేశాల్లో ఉన్న మన తెలుగు వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా, అంటే కొంతమందికి కమ్యూనికేషన్ స్కిల్స్ అనో, కొంతమంది కార్పొరేట్ ఇంగ్లీష్ అనో, కొంతమందికి బిజినెస్ ఇంగ్లీష్ అనో, ఇలా ఎవరికైతే ఏ ఏ రిక్వైర్మెంట్స్ అవసరం ఉన్నాయో వాళ్ళందరికీ కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా నేను ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ మోడ్ ద్వారా క్లాసెస్ని చెప్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు మీ ముందుకు నేను ఈ ఒక కొత్త సరికొత్త కోర్సుతో ఎందుకు వచ్చాను, అసలు ఏంటి ఈ ట్వంటీ వన్ డేస్ కోర్స్ అని అంటే మీకు ఒక సింపుల్ విషయం చెప్తాను నేను. ఏదైనా ఒక అలవాటు అంటే ఒక సైకలా సైకాలజీ పరంగా సైకాలజిస్టులు, ఎడ్యుకేషనిస్టులు, కొంతమంది లాంగ్వేజ్ ట్రైనర్స్ చెప్పింది ఏంటంటే, ఏదైనా ఒక కొత్త విషయాన్ని, ఒక కొత్త స్కిల్ని మనం అలవాటు చేసుకోవాలనుకుంటే కనీసం దాన్ని ఇరవై ఒకటి రోజుల పాటు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఈ ట్వంటీ వన్ డేస్ అనేటటువంటి ఈ ఛాలెంజ్ని మేము ఇక్కడ మీకు పరిచయం చేస్తున్నాం. కేవలం ఇరవై ఒకటి రోజుల్లో మేము ఇంగ్లీష్ నేర్చుకుంటామా సార్ అంటే తప్పకుండా నేర్చుకుంటారు. ఏ విధంగా నేర్చుకోవాలి అని అంటే, ఇప్పుడు మేము చెప్పేటటువంటి ఈ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో ఏ భాష అయినా సరే గుర్తుపెట్టుకోండి, మనకు నాలుగు స్కిల్స్ని నేర్చుకొని ప్రాక్టీస్ చేయడం ద్వారా వస్తుంది. అందులో మొదటిది ఏంటి అని అంటే లిజనింగ్. లిజనింగ్. సో ఏంటి సార్ లిజనింగ్ అని అంటే వినడం లేదా శ్రవణం అని అంటాం. సో వినడం ద్వారా మనం ఎక్కువగా ఇంగ్లీష్ నేర్చుకుంటాం. ఇక్కడ మీకు నేను నేర్పించబోయేటటువంటి వీడియో పాఠాలన్నీ కూడా ఒక ఆర్డర్లో, ఒక స్ట్రక్చర్డ్ మెథడ్లో మీకు మేము క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఏ ఒక్క రోజును కూడా స్కిప్ చేయకుండా, ఏ ఒక్క రోజు కూడా ఈ ఇరవై ఒకటి రోజుల పాటు స్కిప్ చేయకుండా ఇక్కడ నేను చెప్పేటటువంటి వీడియో పాఠాలని శ్రద్ధగా వినండి. ఆ తర్వాత స్పీకింగ్. మీరు ఇక్కడ నేర్చుకున్నటువంటి విషయాల్ని స్పీకింగ్ అంటే మాట్లాడడం.
మాట్లాడటం. సో ఇలా మాట్లాడడం ద్వారా, లిజనింగ్ అంటే వినడం ద్వారా నేర్చుకుంటాం, స్పీకింగ్ మాట్లాడడం ద్వారా నేర్చుకుంటాం, అండ్ అలాగే రీడింగ్ రీడింగ్ అండ్ ఫైనల్గా రైటింగ్. సో వీటిని ఏమంటారు అని అంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ అని అంటారు. Listening, speaking, reading and writing, ఈ నాలుగు స్కిల్స్ని. రీడింగ్ అంటే చదవడం చదవడం అండ్ ఫైనల్గా రాయడం. సో ఇలా ఈ నాలుగు స్కిల్స్ ద్వారా మనం ఇక్కడ ఈ ఇరవై ఒకటి రోజులలో ఇంగ్లీష్ నేర్చుకోబోతున్నాం. మరి వినడం అంటే ఎలా సార్ అంటే రోజువారీ డే వైజ్గా, ఇక్కడ ఈ కోర్సులో నేను డే వైజ్గా day one, day two, day three ఇలా డే ట్వంటీ వన్ వరకు ఎవ్రీడే మీకు ఒక వీడియో లెసన్ ఇచ్చాను. అందులో ఇరవై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు, యాభై నిమిషాల దాకా కొన్ని కొన్ని లెంతీగా ఉన్నటువంటి లెసన్స్ ఉన్నాయి. వాటిని మీరు దయచేసి ఏ ఒక్క రోజు కూడా స్కిప్ చేయకండి. ఇవాళ డే టూ కదా, ఇది చూడలేదు, డే త్రీ చూద్దాంలే అని అలా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియోకి మనం లింకేజ్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళ్ళాం. అందుకనే మేము చేసేది చెప్పేది ఏంటి అంటే ఈ వీడియో పాఠాన్ని ఫస్ట్ వినండి. విని ఆ ఫస్ట్ విన్న తర్వాత వాటిని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని అందులో మేము ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ని, ఆ తర్వాత స్ట్రక్చర్స్ని బేస్ చేసుకుని తెలుగుకు బదులుగా మాట్లాడడం ఇంగ్లీష్లో స్టార్ట్ చేయండి. ఎక్కడ మీరు తెలుగులో మాట్లాడే అవకాశం వచ్చినా అది బట్లర్ ఇంగ్లీష్ అయినా సరే, తప్పులు పోయినా సరే, ఎన్ని శుద్ధ తప్పులు పోయినా సరే ఇంగ్లీష్లో మాట్లాడడం అలవాటు చేసుకోండి, మాట్లాడుతూనే ఉండండి. సో మీకు ఒక విషయం చెప్తాను. ఒక పెద్ద ఎడ్యుకేషనిస్ట్ చెప్పింది ఏంటి అని అంటే, ఒక గొప్ప వ్యక్తి ఏం చెప్పారు ఆయన అంటే, let us treat ourselves as kids when we learn a new skill అని అన్నారు. అంటే మనం ఏదైనా ఒక కొత్త స్కిల్, ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నప్పుడు మనల్ని మనం చిన్నపిల్లలుగా మార్చుకోవాలి. అంటే మనల్ని మనం చిన్నపిల్లలుగా ట్రీట్ చేసుకోవాలి. చిన్నపిల్లలు ఏదైనా తప్పు చేసినా, పొరపాటు చేసినా మనకి ఏమనిపిస్తుంది? ముద్దుగానే అనిపిస్తుంది. సో ఒకసారి గమనించండి, ఇక్కడ మనం ఒక కొత్త భాష, ఇంగ్లీష్ అనేటటువంటి భాష నేర్చుకుంటున్నాం. ఇలాంటి భాష నేర్చుకుంటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు మనం చాలాసార్లు తప్పులు చేస్తూనే ఉంటాం. ఎన్ని తప్పులు చేసినా సరే మాట్లాడడం మాత్రం ఆపకండి. ఏదో ఒక రోజు మనం మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక్కడ మీరు వినడం ద్వారా ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఏ సెంటెన్స్ని ఇలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఇలా చెప్పాలనేది నేర్చుకుంటారు. కాబట్టి మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడు పొరపాట్లు అనేది కామన్. సో ఖచ్చితంగా మీరు ఎన్ని తప్పులు చేస్తే అంత ఎక్కువ విషయాలు నేర్చుకుంటారు. పది తప్పులు చేశారనుకోండి, వీడియో పాఠాల ద్వారా, మెటీరియల్ ద్వారా పది కొత్త విషయాలు నేర్చుకుని వాటిని సరి చేసుకుంటారు. వంద తప్పులు చేయండి, వెయ్యి తప్పులు చేయండి, లక్ష తప్పులు చేయండి, కానీ బట్లర్ ఇంగ్లీషే మాట్లాడండి, కానీ ఇంగ్లీష్లో మాట్లాడడం మాత్రం ఆపకండి. అలా ఏదో ఒక మీన్ ఇలా కంటిన్యూ చేస్తే ఇరవై ఒకటి రోజుల తర్వాత మీరు ఇంగ్లీష్ మాట్లాడడానికి మన ఈ వోకల్ కార్డ్స్ అనేవి ఆటోమేటిక్గా అలవాటు పడిపోతాయి. సో ఇది నేను చెప్పింది కాదు, చాలామంది ఎడ్యుకేషనిస్టులు, సైకాలజిస్టులు సజెస్ట్ చేసినటువంటి మెథడ్ ఇది ఇరవై ఒకటి రోజుల్లోని. అందుకే చాలామంది ఏమంటుంటారంటే, మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు. చాలా వరకు మీరు ఎప్పుడైనా ఇండ్లలో గమనించండి, హిందువులు చాలా వరకు ఏం చేస్తూ ఉంటారంటే నలభై ఐదు రోజులు లేదా నలభై ఒకటి రోజులు దీక్షను చేస్తూ ఉంటారు. దీన్ని మండల దీక్ష అంటారు. అలా కాకుండా మధ్యలో అంటే సగం అంటే ఇరవై ఒకటి రోజుల దీక్ష కూడా ఉంటుంది. దీన్ని అర్ధమండల దీక్ష అంటారు. చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళు మనం వింటూనే ఉంటాం, అరే ఎందుకురా ఇలా చేస్తున్నావు, నీ కొత్త అలవాట్లు నేర్చుకోవాలి, దేవుడికి కొత్తగా I mean కనీసం మండల దీక్ష చేయకపోయినా అర్ధమండల దీక్ష అనే చేయరని ఆయన అంటూ ఉంటారు. అంటే దీంట్లో అర్థం ఏంటి అని అంటే కనీసం ఇరవై ఒకటి రోజుల పాటు మనం ఒక హ్యాబిచువల్ యాక్షన్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా మనలో ఆ స్కిల్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇరవై రెండో రోజు తర్వాత అది మన డిఎన్ఏలో ఉండిపోతుంది. ఇరవై రెండో రోజు ఆటోమేటిక్గా ఈ ఇరవై ఒకటి రోజుల పాటు మనం ఏం చేసామో అది కంటిన్యూ అవుతుంది. అందుకే ఈ ఇరవై ఒకటి రోజుల పాటు మేం చెప్పేటటువంటి వీడియో పాఠాలు, ఇచ్చినటువంటి మెటీరియల్ని చదువుతూ, టెస్ట్ని ప్రాక్టీస్ చేస్తూ, ఎక్కడ మీకు తెలుగులో మాట్లాడే అవకాశం గుర్తుపెట్టుకోండి, తెలుగులో మనం ప్రతిరోజు మాట్లాడతాం, కానీ ఎక్కడ సందర్భం వచ్చినా సరే ఇంగ్లీష్లోనే మాట్లాడడానికి ట్రై చేయండి. తెలుగుకు బదులుగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ట్రై చేయండి. అండ్ ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా ట్వంటీ వన్ డేస్ లెసన్స్ని విని ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవుతుంది. సార్ ట్వంటీ వన్ డేస్ తర్వాత నేను అనర్గళంగా మాట్లాడతానా అంటే ఇది ఖచ్చితంగా మాట్లాడగలుగుతారు. అయితే పర్సన్ టు పర్సన్ ఇది వ్యారీ అవుతుంటుంది. కొంతమందికి మూడు నెలలు పడుతుంది, కొంతమందికి నలభై ఐదు రోజులు పడుతుంది, కొంతమందికి వంద రోజులు పడుతుంది, కొంతమందికి ఇరవై ఒకటి రోజుల్లోనే నేర్చుకుంటారు. అయితే మనం ఎంత ఎఫర్ట్లుగా ఎఫర్ట్ని పెట్టి నేర్చుకుంటున్నాం, ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నాం అనే దానిపైన ఇది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు లిజనింగ్, స్పీకింగ్ అయిన తర్వాత మేము ఇంకొకటి ప్రతి వీడియో లెసన్ కింద ఒక పీడిఎఫ్ ఇచ్చాం. ఆ లెసన్లో చదివినటువంటి పాఠం లేదా మేము చెప్పినటువంటి పాఠానికి సంబంధించినటువంటి స్టడీ నోట్స్ లేదా డీటెయిల్డ్ మెటీరియల్ని పీడిఎఫ్ రూపంలో ఇచ్చాం. అది కూడా ఖచ్చితంగా చదవాలి. అది చదివిన తర్వాత రైటింగ్, ఇందులో నేనేం చేస్తున్నానంటే లెసన్స్లో కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ని మీ ఓన్గా చేయమని చెప్తున్నాను. ఇక్కడ లెసన్స్లలో ఆ లెసన్స్లో మేము చెప్పిన వాటిని మీరు ఇంకో ఎగ్జాంపుల్స్లో ఓన్గా రాయడం స్టార్ట్ చేయండి. రాసి వాటిని ప్రాక్టీస్ చేయండి మాట్లాడడానికి. ఈ విధంగా నాలుగు రకాల స్కిల్స్ని ఇరవై ఒకటి రోజుల్లోనే మీరు ఇంప్రూవ్ చేసుకుంటారు. ఇది వండర్ఫుల్ మెథడ్. నేను చెప్పే మెథడ్ కాదు, మేము చెప్పే మెథడ్ కాదు, ఎంతోమంది సైకాలజిస్టులు అండ్ మన పూర్వీకులు అండ్ అలాగే ఎంతోమంది ఎడ్యుకేషనిస్టులు, లాంగ్వేజ్ ట్రైనర్స్ అండ్ ఎంతోమంది ఆ యూనివర్సిటీలో స్టడీస్ చేసినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు సజెస్ట్ చేసినటువంటి మెథడ్. అలాంటి మెథడ్ని ఇక్కడ మీకు ఇంట్రడ్యూస్ చేసాం. అదే మన twenty one days spoken English challenge. దీన్నే Express English కోర్సు రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాం. అండ్ నేను కూడా ఒకప్పుడు ఇంగ్లీష్ రాకపోవడం వల్ల ఎన్నో అవమానాల పాలు, ఎన్నో మంచి ఉద్యోగ అవకాశాలు కోల్పోయాను. కానీ నేను పట్టుదలతో ఇంగ్లీష్ నేర్చుకున్నాను. ఇక్కడ నా ఉద్దేశం ఏంటి అని అంటే, నేను ఎక్కడైనా సరే మన తెలుగువారు, మన మాతృభాష, మన అమ్మ భాష తెలుగు, ఏ ఒక్కరు కూడా, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా ఇంగ్లీష్ రాకపోవడం వల్ల మంచి అవకాశాలను, మంచి కెరీర్ను మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతోనే మేము ఈ twenty one days spoken English challenge అనే కోర్స్ని, Express English కోర్స్ని లాంచ్ చేశాం. దయచేసి దీన్ని మీరు మిస్ చేయకండి. ఇక్కడ మీరు చేయాల్సింది స్టెప్ బై స్టెప్ మీరేం చేయాలి సార్ అంటే, ఫస్ట్ మీరు డే వైజ్గా ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఇంట్రొడక్షన్ వీడియో కింద ఉన్నటువంటి, అంటే ఈ ఇంట్రొడక్షన్ వీడియో ఏదైతే ఉందో దీని కింద ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్ని ఖచ్చితంగా చదవండి. ఈ పీడిఎఫ్ మెటీరియల్లో మేమేం చేస్తాం సార్ అంటే బేసిక్ కాన్సెప్ట్ని, అంటే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొన్ని బేసిక్ కాన్సెప్ట్స్ తెలిస్తేనే, ఈ బేసిక్ కాన్సెప్ట్స్ తెలిస్తేనే మనము డే వన్ నుంచి ఫస్ట్ మీరు ఈ బేసిక్ కాన్సెప్ట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్ని చదివి ప్రాక్టీస్ చేసి అర్థం చేసుకున్న తర్వాతనే మన ఈ డే వన్ ఛాలెంజ్ని స్టార్ట్ చేయండి. I mean day one నుంచి డే ట్వంటీ వన్ దాకా ఉన్నటువంటి ఛాలెంజ్ని స్టార్ట్ చేయండి. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇది మన మొత్తం కోర్స్ యొక్క స్ట్రక్చర్. ఫస్ట్ ఇంట్రొడక్షన్ వీడియో, ఇప్పుడు నేను చెప్తున్న వీడియో తర్వాత మీరు వెంటనే ఈ బేసిక్ కాన్సెప్ట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్ని చదవండి, చదివి అర్థం చేసుకోండి. ఇందులో ఎక్కువగా ఏం లేదు. మన తెలుగు భాష, మన మాతృభాష, అమ్మ అమ్మ భాష తెలుగులో ఎలా అయితే కొన్ని బేసిక్ పాయింట్స్ నేర్చుకున్నామో, బేసిక్ కాన్సెప్ట్ నేర్చుకున్నామో, అంటే పదాలని రాయడము, ఏ పదానికి ఏ అర్థము, ఏ పదాన్ని ఏ భాషా భాగం అంటారు, అండ్ కొన్ని బేసిక్ రూల్స్ ఏవైతే ఉంటాయో అవి ఈ పీడిఎఫ్ రూపంలో మీకు అందించాం. సో ఫస్ట్ ఇది ఏంటి అని అంటే మనకు ఒక చిన్న బేసిక్ కాన్సెప్ట్ని బిల్డ్ చేసుకోవడం అనమాట. ఇది తెలుసుకున్న తర్వాతనే డే వన్ నుంచి మళ్ళీ నేను పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటటువంటి కాన్సెప్ట్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత వర్బ్స్, అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ మన కలల సౌధం ఏంటి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ మాట్లాడాలని, ఆ కలల సౌధాన్ని నే నేర్చుకోవడానికి ఒక్కొక్కటిగా మేము డే ట్వంటీ వన్ దాకా ఒక సిస్టమాటిక్, ఆర్గనైజ్డ్, వెల్ స్ట్రక్చర్డ్ కరికులంని ప్రిపేర్ చేసి మీకు అందించాం. సో దీన్ని మీరు మాత్రం మిస్ చేయకండి. సో ఇప్పుడు మన తక్షణకు అర్థం ఏంటి అని అంటే ఈ వీడియో తర్వాత ఉన్నటువంటి బేసిక్ కాన్సెప్ట్ పీడిఎఫ్ని ఒకసారి చదవండి. చదివి ఎస్ I'm ready, ఈ రోజు నుంచి నేను ఇరవై ఒకటి రోజుల పాటు ప్రతిరోజు కూడా ఖచ్చితంగా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రాక్టీస్ చేస్తాను అని చెప్పి మీరు కన్ సంకల్పించుకొని రెడీగా ఉంటే అప్పుడు ఇమీడియట్గా day twenty one day one నుంచి స్టార్ట్ చేయండి. Okay, and I wish you all the best. మనం ఇరవై ఒకటి రోజుల తర్వాత ఇప్పుడు మీరు నేను తెలుగులో ఎంత అనర్గళంగా మాట్లాడుతున్నామో అంతే అనర్గళంగా ఇంగ్లీష్లో కూడా మాట్లాడుకుందాం మాట్లాడుకుంటాం అని నేను ధీమా వ్యక్తం చేస్తూ, మీరు మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి మీకున్న ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒకే ఒక్క వన్ అవర్ ఈ క్లాసెస్ కోసం టైమ్స్ కేటాయించండి. ప్రతిరోజు నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇరవై ఒకటి రోజుల తర్వాత ఖచ్చితంగా మీరు కనీసం ఒక నలభై ఐదు రోజుల పాటు ఇప్పుడు ఈ ట్వంటీ వన్ డేస్లో నేర్చుకున్న విషయాలన్నింటినీ కనీసం ఒక నలభై ఐదు రోజుల పాటు మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు నేను ఒక నేటివ్ ఇంగ్లీష్ స్పీకర్ లాగా మాట్లాడగలుగుతాం. మీరు నేను అంత బాగా ఇంగ్లీష్లో ఫ్లూయెన్స్గా ఫ్లూయెంట్గా అండ్ ఫ్లూయెన్స్ లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకుంటాం, ప్రొఫిషియెంట్గా రాయగలుగుతాం అండ్ కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాం. అలా మనం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. ఇక మనం మన జర్నీని స్టార్ట్ చేద్దాం. All the best.